మీడియాలో నో ఒక్క నిమిషం నేను మీడియాలో కూడా రిక్వెస్ట్ అంటే ముందర వాస్తవాలు తెలుసుకోవాలి అక్కడ హిడెన్ కెమెరాలు లేవు ఎక్కడొక హిడెన్ కెమెరా లేదు ఎక్కడొక వీడియో బయటికి రాలేదు సో సెన్సేషనైజ్ చేయొద్ద ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది ఎక్కడొక ఒక చిన్న ఇష్యూ జరిగితే ఎట్లా సెన్సేషనైజ్ చేయాలి ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నాపైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది రెడీ ఫర్ దట్ ఫోకస్ ఐ హావ్ నో ప్రాబ్లం కానీ వాస్తవాలు తెలుసుకుని మీరు వేయండి నేనేమో నేను కాదండి కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు ఒక వీడియో లేదు కావాలని రచ్చ చేస్తాం కరెక్ట్ కాదు అది నంబర్ వన్ నంబర్ టూ అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు ఆ చేసినోడిని ఇమ్మీడియట్గా అరెస్ట్ కూడా చేశాం ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతున్న వివాదం అది వాళ్ళు అరెస్ట్ చేశాం ఎవరు ఎవరితో మాట్లాడారు ఎక్కడ మాట్లాడారు మొత్తం మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తున్నా బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు హిడెన్ కెమెరా లేదు సింప్లైస్ ఉందంటే మీరు చూపించండి ఐఎమ్ నో హిడెన్ కెమెరా ఎనీగా హిడెన్ కెమెరా లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం గా నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది హిడెన్ కెమెరా లేదా నేను సోటిగా మిమ్మల్ని అడుగుతున్నా మీడియా మిత్రుని అడుగుతున్నా అవును సార్ దొరికినాయా పోలీసు వాళ్ళు వెళ్ళారు కలెక్ట్ చేసుకున్నారు ఎవిడెన్స్ ఉంది పిల్లలు ఎక్కడ హిడెన్ కెమెరా చూపించలేకపోయారు ఇట్స్ మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తాం మానే ఇంట్రెస్ట్ నో నో మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఆన్ ద సబ్జెక్ట్ ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చేది హిడిన్ కెమెరాలు అంటూ కరెక్ట్ కాదు అది నేను చెప్పదాను హిడిన్ కెమెరా ఉందా కెమెరా చూపించు కెమెరా చూపించు తమ్ముడు కెమెరా చూపించు చూపించు సాయ్ కెమెరా చూపించు చూమిట కెమెరా సాయ్ లైట్ బల్బ్ పెట్టుకునే హిడెన్ కెమెరా అంటే ఎట్లా సాయి నువ్వు బాస్ వెరీ సింపుల్ ఒక్క నిమిషం కావాలని డైవర్ట్ చేస్తున్నారు ఐ వాంట్ ఆన్సర్ ఐ వాంట్ ఆన్సర్ ద క్వశ్చన్ కావాలని అడిగాడు నేను సమాధానం చెప్తానే వాళ్ళగా పారిపోయే బ్యాచ్ కాదు వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ నేను కాదు వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ కాదు వాళ్ళలాగా పారిపోయే బ్యాచ్లు కాదు వాళ్ళగా దుష్ప్రచారం చేసి పారిపోవం సొంత బాబే లేపేసి మాపైన ఆరోపణలు చేశారు హిడెన్ కెమెరా ఇప్పుడు వాళ్ళకి కావాలని ఆరోపణలు చేస్తున్నారు ఎక్కడ హిడెన్ కెమెరా స్ట్రైట్ క్వశ్చన్ ఎవరో ఒకరు నాకు చూపించాను హిడెన్ కెమెరా దెన్ ఐ విల్ టేక్ యాక్షన్ నో క్వశ్చన్స్ అని స్ట్రైట్ అరే లైట్ బల్బ్ బల్బ్ పట్టుకుని హిడెన్ కెమెరా దాంట్లో ఉందండి ఎట్లా స్వామి అని రాని కావాలని కొంత కొంతమంది మీడియా అవుట్లెట్లు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు నేను దాన్ని ఖండిస్తున్నాను వాస్తవాలు తెలుసుకోండి ఐ విల్ స్టాండ్ ఫర్ ఇట్ ఐ విల్ టేక్ యాక్షన్ ఎందుకు తీసుకోనండి ఏం అక్క చెల్లెలు చదువు నాకు బాధ ఉండదా మళ్ళీ చెప్తారు మీరు అరే జగన్ లాగానే చెల్లి అక్క ఇద్దరు చెల్లిని మెడబట్టిన బయటకు ఎంటే లేదే నేను బయటకు ఎంటే లేదే మళ్ళా నాకు తెలియదా బాధ ఆవేదన సో మీరు దయచేసి వాస్తవాలు తెలియకుండా ఆరోపణలు మడితే నా పెంచేయద్దండి ఐ బి వెరీ క్లియర్ సబ్జెక్ట్ ప్లీజ్ చాలా ఉన్నాయి కదనా ఇప్పుడు మద్యం కేసు ఉంది ఇసుక కేసు ఉంది సినీ నటి కేసు ఉంది భూ అక్రమాలు పెద్ద ఎత్తున వాళ్ళ బ్లూ మీడియా మిత్రుల విలేకరుల పైన కూడా మార్చుకునే ఉన్నాయి ఆయన బయటపడతా లేదు ఆయన తప్పుదారు పట్టించడానికి చేశారు నేను నేషనల్ మీడియాతో అడిగా ఇప్పుడు మీరు హిడన్ కెమెరా అన్నారు ఎక్కడొచ్చిందంటే లేదు లేదు అక్కడ ఎవరు వచ్చారు అంటే మైక్రాపాలు పంపించారు దొరికిపోయిన ఏదో అయిపోయింది ఏదో అయిపోయిందని ఎక్కడుందంటే ఎక్కడ ఎవరు తెలియదు కెమెరా ఎక్కడుందో ఎవరు తెలియదు వీడియోలు ఇప్పుడు మూడు వేల వీడియోలు బయటకు వచ్చినా అంటున్నారు మూడు వేలు రెండు వేల వీడియోలు బయటకు వచ్చినారు ఎక్కడుంది వీడియో అంటే ఎవరు చెప్పట్లా ఒక వీడియో ఎవరి ఉందో లేదు ఆ పిల్లల ఫోన్లు అన్ని కాన్ఫిస్కేట్ చేసాం ఆల్ ఫోన్స్ చెప్పింది ఒక వీడియో లేదు దీనికి లేని దానికి ఎంత సమాధానం చెప్తాను నేను ఇష్యూ జరిగింది కరెక్ట్ నలుగురు మధ్యలో ఇష్యూ ఉంది ఇట్ ఈస్ లవ్ స్టోరీ బిట్వీన్ ఫోర్ పీపుల్ దానికే వాట్ ఆర్ యాక్షన్స్ టేక్ కరెక్ట్ విల్ టేక్ నో ప్రాబ్లం కానీ కెమెరా లేదు వీడియోలు లేవు తీసుకొచ్చి నన్ను నడితే నాకు ఏం సమాధానం చెప్తాను స్ట్రేట్ క్వశ్చన్ దానిపైన ఎంక్వైరీ చేశాం ఆల్రెడీ ఆ పిల్లల్ని అరెస్ట్ చేశాం డీటెయిన్ చేసాం వాళ్ళ ఫోన్లన్నీ చేశాం ఇవి ఎత్తుకుతున్నాం సో రేపు వస్తేనే వాళ్ళు టేక్ యాక్షన్ ఐ విల్ నాట్ లెట్ ఇట్ గో దట్ ఈజీ నేను ఎందుకు మొదలు పెడతానండి ఇప్పుడు ట్రిపుల్ ఐ ఐటీ న్యూస్ ఇష్యూ జరుగుతుంది నేను కమిటీ వేసి పంపించా అక్కడ ఆటోమేటిక్గా ఇద్దరు నేను పీకేశాను వాళ్ళు ఎవరు వైకాపాలు పెట్టింది మనుషులు తెలుసా మీకు అది మీ భూమి వాళ్ళు మనుషులే వాళ్ళు పెట్టారు రేపు వాళ్ళందరూ నేను జైలుకి పంపిస్తాను చూడండి వెయిట్ అండ్ వాచ్ పిల్లల ఆరోగ్యంతో ఎవరైతే చలగాడాడో అందరూ జైలుకి వెళ్తారు వెయిట్ అండ్ వాచ్ నేను ఎందుకు వదిలే పెడతాను అంత ఈజీగా విద్యాశాఖ మంత్రిగా నాకు ఉండదా బాధ వాళ్ళు నా బిడ్డలు కదా నేను ఎందుకు వదిలే పెడతాని గ్యారంటీగానే పంపుతాను నేను రాత్రి రాత్రి నాకు రిపోర్ట్ వచ్చింది నేను రాత్రి ఏడింటికి ఈ గొడవలో కూడా నేను ట్రిపుల్ ట్రిపులైట్ ఇష్యూనే వదిలిపెట్ట నేను రాత్రి నాకు కమిటీ పంపించా హైర్ ఎడ్యుకేషన్ సెక్రటరీ గారు వెళ్ళారు నాకు నివేదిక వచ్చింది చాలా కఠినంగా యాక్షన్ తీసుకున్నాను అది వెళ్ళినట్లు పెట్టి